ఆ మూటకి ఇయ్యి.
ఆలయ మన మీ మన
ఏ మీలో మీరు చెప్పుకుంటారు.
మోయనమైతే మోస్తున్నాను కానీ బేరమాలు.
తాత ఇప్పుడు ఎంత ఈ కటింగ్?
బాగా చేస్తారు.
వాళ్ళు ఎంత అంత అంటే ఇస్తారా?
నలభై ముప్పై.
సౌకర్యాలు పెరిగాయి, రోడ్లు పెరిగాయి, రవాణా సౌకర్యం పెరిగింది, వాళ్ళకు తగ్గట్టు సరుకులు దొరుకుతున్నాయి.
మేక ఎంత అన్న?
మేక నాలుగు వేలు.
నాలుగు వేల. ఇది ఇది ఇప్పుడు తీసుకున్నారు కదా, ఎంత?
నాలుగు వేలు.
నాలుగు వేల.
ఒకప్పటికి ఇప్పటికి తేడా ఏంటన్నా మా
అప్పుడు పురాతనంగా పొగాకు, మెత్తళ్ళు ఇలాంటివి జీవన విధానంలో ఎక్కువ పచ్చిమిర్చి వాడేవాళ్ళు. ఇప్పుడు జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి.
సో ఇవి మొత్తం అల్లమేనండి, ఎర్రంటిగల్లు.
అందరికీ నమస్కారం. మన పల్లెల్లో జరిగే సంతలంటే మనకెంతో ఇష్టం. ఎందుకంటే అక్కడ జరిగే క్రయ విక్రయాలు, గిరిజనులు వారమంతా కష్టపడి ఏడో రోజున తమ అడవి ఫలాలను మోసుకుంటూ సంతలకు తెచ్చి అమ్మటం, మట్టి కొండలు, ఎండ చేపలు, పాత బట్టలు, చెట్ల నుంచి సేకరించిన కళ్ళు, ఇలా చెప్పాలంటే చాలానే ఉన్నాయి. అభివృద్ధి పదంలో మన పాతకాలపు జీవన విధానం కనుమరుగయ్యే రోజుల్లో పెద్ద పెద్ద పట్టణాల్లో దొరకని అనుభూతి కేవలం గ్రామాల్లో జరిగే సంతల్లో మాత్రమే చూడ్డానికి ఆసక్తికరంగా ఉంటుంది. ఈ రోజు మా గ్రామంలో జరిగే వారపు సంతను చూపించడానికి మీ ముందుకు వచ్చాను. ఈ సంత ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరుగుతుందనేది పూర్తి సమాచారం ఈ వీడియోలోనే తెలుసుకోండి. వీడియో చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత అంటున్నారు? ఎంతది? రెండు రెండు వందల యాభై.
పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం బగ్గమరిపాడు గ్రామంలో కలదు. మా గ్రామానికి అతి సమీపమే, కొత్తూరు నుంచి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సంత అతి పురాతనమైనదండి. కానీ కాలక్రమేణా జనాదరణ లేక మూతపడే రోజులు దగ్గరకు వచ్చింది. ఒకప్పుడు జనాలతో కిటకిటలాడే ఈ సంత కారణాలేమైనా గానీ తక్కువ మంది మాత్రమే రావటం వల్ల సంత అందమే లేకుండా పోతుంది. ఇక్కడ జరిగే ఈ సంతకు సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉన్న గిరి గ్రామాల నుంచి వస్తారు. చుట్టుపక్కల జరిగే సంతలన్నీ కూడా సవరతెగకు చెందిన గిరిజనులే ఉంటారు. ప్రధాన జీవనం అడవే కాబట్టి కొండల్లో దొరికే ఫలాలు, దుంపలు సేకరించి ఇక్కడికి తెస్తారు.
ఇలాంటి సంతలు ఎన్నున్నా గానీ మధ్యవర్తులే ఎక్కువ ఉంటారు ఇక్కడ. తమ పంటలకు సరైన ధరలో అమ్మకానికి లేకపోవడం చాలా బాధాకరం. అట్లీస్ట్ రోడ్లైనా సరిగ్గా ఉంటే పండించే పంటలన్నీ తమ ఊర్లోనే అమ్మకాలు జరిగేవి. సుమారు ఐదు ఆరు కిలోమీటర్ల వరకు కొండను దిగుతూ భుజాన మోస్తూ చాలా కష్టపడి తెచ్చిన గిట్టుబాటు ధర ఉండదు మా గిరిజనులకు.
కా ఏటి తెచ్చారు? కందులు తెచ్చారా? పచ్చి కందులు ఇప్పుడు ఏర్పడాయి చూసారా ఫ్రెండ్స్? మీకు పండుగ దగ్గరలో పచ్చి కందులు ఏర్పడి సంతకి దిగుతాయని చెప్పాను కదా, ఇదిగోండి మీకు చూపిస్తాను. అంటే ఈ టైంకే త్వరగా కందులు అయితే ఏర్పడతాయండి. గింజలు అయితే పెద్ద పెద్దగా వచ్చాయి. అక్క ఎంత అక్క ఈ ప్రైజ్? ఎంత ఇంక అడగలేదా? ఒక ఐదు వందలు మానే వెళ్తుందా? అక్క కూడా ఇంకా తెలియదట. సో మా గిరిజనులు ప్రత్యేకంగా నిర్ణయించే ధర అంటూ ఏది ఉండదండి. సాహుకారులు వాళ్ళు అడిగే రేటును బట్టే వీలైతే అమ్ముతుంటారు.
ప్రతి సీజన్లో ఏదో ఒక పండ్లు ఫలాలు అడవిలో దొరుకుతాయి కాబట్టి వాటిపైనే చాలా మంది గిరిజనులు ఆధారపడి జీవిస్తున్నారు. ఆధునిక జీవన విధానానికి అనుగుణంగా జీవించాలంటే కొంచెం కష్టమే. నిత్యావసర వస్తువులు పెరుగుతున్నప్పుడు ఈ అటవీ ఉత్పత్తులను కూడా ధరలు పెరిగితే బాగున్ను. వాటికి తోడు ఈ మధ్యవర్తులు ఇలాంటి సంతలకు తక్కువ మంది రావడం కూడా ఇదే కారణం అనుకుంటా. తక్కువ ఆదాయం వలన కొందరు వలసలకు పోవటం, అలాగే కొండపోడులో పంట మార్పు చేయడం, రోడ్లు సదుపాయం లేక బ్రతకడానికి దిక్కు లేక ఇంకా ఇదే పోడు వ్యవసాయాన్ని నమ్ముకుని బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కష్టపడతారండి. మగవాళ్ళు భుజంపై మోసుకుంటూ తెస్తే ఆడవాళ్ళు తల మీద ఏ విధంగా మోసుకుంటూ తెస్తున్నారో చూడండి. అవి తక్కువ బరువులు ఉండవండి, సుమారు పదిహేను నుంచి ముప్పై కిలోల బరువు అయితే ఉంటుంది.
ఇరవై ఆరు అన్నాడు వెనక అబద్ధం.
ఇరవై ఐదు కొన్నారు అక్కడ. ఆ స్వామి స్వామి స్వామి
ఇరవై ఆరు అన్నాడు. మీరు మా వాళ్ళు అల్లము
ఆ మూట మందే ఏది
అల్లం
ఇరవై ఐదు అంటుంది,
మంది ఎంత ఉంది?
ఇరవై ఇరవై ఆరు అడిగినారు అంటే మనం లేదు ఒకటిది అన్నారు.
మనం లేదు అంటున్నాం.
కొన్ని ఎలాగైతే అలాగేదా నా
మోట మన
మనం
దగ్గర నిన్న పొద్దు లంక ఉంది ఎప్పుడు కానీ చూసినావు.
లంక లేదు కానీ మనం లేదు.
మనం ఏ పొద్దు తేడా
అలాస్తోళ్ళు అలాస్తోళ్ళు
శంపగాడు శంపగాడు
లేట్ అయిపోయి మరి ఆ మూటకి ఇయ్యి.
ఆస్తో ఆస్తకడోళ్ళు ఆస్తే
ఆలయ మనం ఇస్తా మనం ఒకటి డీల్స్ మన మోతగా
హే మీలో మీరు చెప్పుకుంటారు అవును
అయితే మోయడం అయితే మోస్తున్నాను కానీ బేరమాలు
ఇది పసుపు ఎంత?
ఉసిరిపాడా సంతకి వెళ్తున్నారా? ఏడు తెచ్చారా? ఏడు తేలేదా?
ఉందా అది?
ఉసిరిపాడా రంగం వలస.
అమ్మా ముప్పైకి ఇవ్వా?
ముప్పై
ఇరవై కడగలేదే ముప్పై.
మొత్తం అంత ముప్పై.
నీకు న్యాయం ఉండాలా? ఇప్పుడు నా సంగతి నీకు తెలుసును, నీ సంగతి నాకు తెలుసును. ఎందుకు నీకు ఇచ్చేసాను?
ఈ గెలంత
వంద రూపాయలు చెప్తాను వాళ్ళు.
అది మొత్తమా?
మొత్తం ఏవి ఇవేవి ఇవే పువ్వులు అనుకుంటున్నాను. ఇవే పువ్వులు ఒక రకం కాదు ఇవి. ఇంకేటి సరిపడుతుంది ఇవ్వా? పట్టే పట్టి
సంత జరిగే ప్రాంగణానికి కాకుండా గిరిజనులు కొండ దిగుతున్నారని తెలుసుకొని దళారులు ముందే దారికి పోయి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళే పోటీ ఉంటుంది, ముందు వెళ్తే ఎక్కువ సరుకులు దొరుకుతాయని. వ్యాపారస్తులు అడిగిన రేట్లకు గిరిజనులు ఒకవేళ అంగీకరిస్తే అక్కడే డబ్బులు ఇచ్చేస్తారు. కానీ ఆ సరుకులు మాత్రం ఎలాగైనా అక్కడి నుంచి సంత జరిగే ప్రాంతానికి మోసుకుంటూ తీసుకువెళ్తారు. ఈ సంతలో ముఖ్యంగా ద్వారబంధం, సంకిలి, ఉసిరికిపాడు గ్రామస్తుల నుంచి చాలా కష్టపడి అడవి ఉత్పత్తులు తెస్తారు. రోడ్లు సరిగ్గా లేకపోయినా ఇక్కడ ప్రాంతీయులు అలవాటు పడ్డారు.
ఇది బేరం అయిపోయిందయ్యా?
లేదు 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 ఎనిమిది వందలు అంటారు.
ఎంత అంటున్నారు?
అడుగు కరకత్తమ్మా అడుగు.
నన్ను ఎక్కడ ఉన్నాయి గెల్లలు ఉన్నాయి
లేదా?
గెల్లలు ఉన్నాయి లేకపోతే ఆ ఎల్లమే ఇష్టమని వచ్చింది.
మొత్తం ఎనిమిది వందలా? ఎనిమిది వందలా మరి? ఒక ఆవిడే ఎనిమిది వందలా?
అవును, నాలుగు వందలు అడిగినారు.
ఆహా.
ఎంత ఇచ్చేలా? నైలు పసుపు
నల్ల పసుపు కానీ చూడు ఎలా
ఎంత ఇచ్చింది అడిగినారు ఇది?
చూడు
ఎంత ఇచ్చేలా?
నల్ల పసుపు ఇది
నలుపు
చూడు.
ఎంత ఇచ్చారు పోనీ?
నూట యాభై.
సంగతి తెలియదు ఇంక.
ఇక సంత విషయానికి వస్తే ఇక్కడ ప్రతి బుధవారం జరుగుతుందండి. కొండపై నుంచి ఎంతో కష్టపడి తెచ్చి అమ్మితే వచ్చిన డబ్బులతో వారానికి సరిపడా నిత్యావసర సరుకులు, కూరగాయలు కొనుక్కుంటారు. కొండపై పువ్వులను కూడా పండిస్తారండి. వాటిల్లో రకరకాల పువ్వులు ఉంటాయి. ఇవి మహా అయితే యాభై రూపాయల లోపే ఇస్తారు. ఎప్పుడో నెలకొకసారి ఇలాంటి వృద్ధులు సంతలకు దిగుతారు కాబట్టి కటింగులు కూడా చేయించుకుంటారండి. అది కూడా వాళ్ళకి తగ్గట్టుగానే ఉంటుంది. కటింగ్ చేసే వాళ్ళు కూడా కరెక్ట్ గా ఫిక్స్ ప్రైస్ అంటూ ఏం అడగరు. కొందరైతే డబ్బుకు బదులు అటవీ ఫలాలు ఇచ్చి కటింగ్ చేయించుకుంటారు.
తాత ఇప్పుడు ఎంత ఈ కటింగ్ ఒక్కొక్కటి?
బాగా చేస్తారు.
వాళ్ళు ఎంత అంత అంటే ఇస్తారా?
నలభై ముప్పై కొత్తూరు అయితే వంద రూపాయలు
కొత్తూరులో చెప్పలేంలే, యాభై అరవై ఉంటది.
అది అక్కడ వందలే కానీ నాయన మేము అది బాధలంతా కూర నారో ఏదో ఇస్తారని ఆ రకం ఉంటుంది. కర్ర పట్టుకొని నడుస్తుంది. ఇది యాక్సిడెంట్ అయిపోయింది.
యాక్సిడెంట్ అయిపోయిందా?
యాక్సిడెంట్ అయిపోయింది, బతుకోలేను కానీ డబ్బులు ఇదిగో డబ్బులు. యాక్సిడెంట్ కారు వచ్చి గుద్దేసింది. గుద్దేస్తే రోడ్డు మీద పడిపోతున్నాను.
అయితే మేక ఎంత అన్న?
మేక నాలుగు వేలు.
నాలుగు వేల. ఇది ఇది ఇప్పుడు తీసుకున్నారు కదా, ఎంత?
నాలుగు వేలు. అది
నాలుగు వేల. ఇప్పుడు మీరు ఎక్కడ వెళ్ళి అమ్ముతారన్న?
ఈ సీతంపేట, పర్లాకిమిడి.
సీతంపేట పర్లాకిమిడి వెళ్తారా? ఓకే. ఆ మీద వెళ్ళారు కదా, ఏ ఊరు వెళ్ళారు?
దార్బందం.
దార్బందం రోడ్ పర్లేదా?
రోడ్డు కొంచెము రాళ్ళు రప్పలు ఉన్నాయి.
ఏటన్నది అల్లమా? ఎంత అంటారు ఇప్పుడు?
ఇప్పుడు యాభై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు.
ముప్పై రూపాయల కేజీ. ఇరవై ఐదా అన్న? ఇప్పుడు ఎండు చేపలు ఎలాగన్నా రేట్లు?
ఎండు చేపలు రెండు వందల కేజీ. ఇక్కడ రెండు వందలు అమ్ముతాం మేము.
ఆహా, ఒక్కొక్కటి చెప్పవా? ఒక్కొక్కటి అవి
అవి పావు కిలో వంద రూపాయలు నెత్తళ్ళు. అవైతే పావు కిలో యాభై, ఇవైనా పావు కిలో యాభై చిత్తపల్లిలు. అవైనా పావు కిలో ఎనభై.
రొయ్యలన్నా?
ఇవి వంద, నూట ఇరవై అమ్మాలి కానీ వంద ఇస్తాము.
వంద రూపాయల?
వంద రూపాయలు పావు.
ఈ సంతకి ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా మీరు? ఇరవై సంవత్సరాలు అవుతుందా?
ఉంజుడా ఉంజుడు ఐదు రూపాయలు అవుతుందా?
ఎక్కడి నుంచి వస్తారమ్మా మీరు? కొసలియా? ఎక్కడ ఉంది అది?
అన్నా నమస్తే, బాగున్నారా?
బాగున్నాం, నమస్తే. నమస్తే.
ఈ సంత ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందన్న మీకు తెలిసి?
మాకు తెలిసి నుంచి జరుగుతుంది. ఇది చాలా పురాతనమైన సంత.
సుమారు ఒక నలభై సంవత్సరాలు అవుద్దా?
అంతకంటే ఎక్కువగానే అవుతుంది.
అంతకంటే ఎక్కువ. ఇక్కడ మరి దగ్గరలో ఏ ఏ సంతలు ఉంటాయన్న మరి?
సీతంపేట, పూతికి వలస.
పూతికొలస ఒకప్పుడు ఉండేది కాదు కదా మరి పూతికొలస.
కొత్తగా తయారు చే తయారైంది.
ఇక్కడికి వచ్చేటోళ్ళు కదా మరి ఒకప్పుడు.
వచ్చేవాళ్ళు. సంత కూడా బాగా కూడేది, మంచి వ్యాపారాలు కూడా జరిగేవి. సౌకర్యాలు పెరిగాయి, రోడ్లు పెరిగాయి, రవాణా సౌకర్యం పెరిగింది, వాళ్ళకు తగ్గట్టు సరుకులు దొరుకుతున్నాయి, అమ్ముకోవడానికి అక్కడ వీలుగా ఉంది వాళ్ళు పండించే పంటలు. అందుకోసమే వాళ్ళు అక్కడ ఒక సంతని ఏర్పాటు చేశారు.
అయ్యా సంతాంపు ఎంతది?
రెండే పది చెప్పిన అని చెప్పి రెండే ఇది అని చెప్పిన చెప్పింది ఇస్తావా?
రెండు రెండు వందల యాభైయా? ఒకటా రెండున్నా? రెండున్నా రెండు వందల యాభై రూపాయలా? ఏ ఏ విలేజ్ నుంచి వస్తుంటారు అన్న ఇక్కడికి?
ఇక్కడికి దారబంధం, రేంగుగూడ, గులిగుడ్డి, దిగువ దారబంధం,
మ్యాక్సిమం ఒక పది ఊర్లు వస్తారా?
పది గ్రామాల నుంచి సరాసరి ఒక పది గ్రామాల నుంచి వస్తారు. జి
మరి జనాలు ఏమైనా వస్తుంటారా అప్పటిలాగా?
అప్పటికంటే తగ్గింది.
తగ్గింది. అంటే బయట షాపులు పెరగడము,
బయట షాపులు వాళ్ళకి సౌకర్యం బాగానే ఉంది కనుక మరి సంత మీద ఆధారపడట్లేదు చాలామంది.
ఒకప్పటికి ఇప్పటికి తేడా ఏంటన్నా మా ట్రైబల్స్లో?
అప్పుడు పురాతనంగా పొగాకు, నెత్తళ్ళు ఇలాంటివి జీవన విధానంలో ఎక్కువ పచ్చిమిర్చి వాడేవాళ్ళు.
ఆహా, ఇప్పుడు
ఇప్పుడు జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి.
చాలా మార్పులు,
ఆ ఆధునికమైన జీవన విధానం గడుపుతున్నారు. కాస్మెటిక్స్ అయితేనేమి, బట్టలు అయితేనేమి, తినే ఆహార పదార్థాలు అయితేనేమి అన్నీ కూడాను మార్పు చెందాయి.
అన్నీ మార్పు చెందాయి.
మొదట్లో మా గిరిజనులతో సత్సంబంధాలు పెంచుకున్నది ఇటువంటి వ్యాపారస్తులే. తమ వద్ద డబ్బులు లేకపోయినా నమ్మకంగా సరుకులు ఇచ్చేవారు. తర్వాత వారంలో ఉన్న ఆ డబ్బుని చెల్లించేవారు. ఇలా పట్టణవాసులతో స్నేహం పెంచుకొని వాళ్ళల్లో ఉన్న భయం పోయి ఈ ఆధునిక జీవనంలో అడుగుపెట్టారు మా గిరిజనులు. వీడియో ఏమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే.